Welcome to Aspire Alerts. Friends, ఇక్కడ IDBI bank notification release చేసింది Junior Assistant Manager కింద. సో మీలో ఎవరైనా డిగ్రీ చేస్తుంటే వాళ్ళ కోసం ఇది చాలా ఉపయోగపడే నోటిఫికేషన్. సో దాదాపుగా 676 పోస్టులు రిలీజ్ చేశారు. సో ఈ యొక్క పోస్టుల వివరాలు చూసే ముందు ఒకవేళ మీరు ఎవరైనా ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం చూడాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా డిగ్రీ చేసి జాబ్స్ కోసం, బ్యాంక్ జాబ్స్ కోసం చూసినట్లయితే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఇక్కడ మన ఛానల్లో ప్లేలిస్ట్లో డిగ్రీ జాబ్స్ అని ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ careergoal.co.in ఉంది కదా, ఈ యొక్క వెబ్సైట్లో కూడా మీరు డిగ్రీ మీద ట్యాప్ చేస్తే మీకు డిగ్రీ సంబంధిత ఉద్యోగాలన్నీ వస్తాయి. సో ఇది గమనించగలరు. సో ఫ్రెండ్స్, ముందుగా ఈ యొక్క నోటిఫికేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటే సరిపోతుందా, ఇంకా ఏదైనా కావాలా, అలాగే ఎలా అప్లై చేయాలి, అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలి, అలాగే దీనికి అప్లికేషన్ ఫీజు ఉందా లేదా, సో ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే IDBI Bank Recruitment 2025 మొత్తం Junior Assistant Manager. సో ఈ యొక్క పోస్ట్ నేమ్ వచ్చి Junior Assistant Manager JAM అంటారు షార్ట్కట్లో. అలాగే మొత్తం టోటల్ వేకెన్సీ వచ్చి 676. అలాగే ఇక్కడ మీరు కేటగిరీ వైజ్ పోస్ట్ నేమ్ ఇక్కడ చూడవచ్చు, టోటల్ వేకెన్సీ 676. అలాగే ఇక్కడ అన్రిజర్వ్ కేటగిరీ 271, ఎస్సీ వాళ్ళకి 140, ఎస్టీ వాళ్ళకి 74, ఓబీసీ వాళ్ళకి 124, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 67, అలాగే పీడబ్ల్యూబీడీ వాళ్ళకు హెచ్ వాళ్ళకి 08, అలాగే డబ్ల్యూహెచ్ వాళ్ళకి 07, ఓహెచ్ వాళ్ళకి 08, అలాగే ఎండిఆర్ఐడి వాళ్ళు ఉంటారు కదా 08 మొత్తం వేకెన్సీస్. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా వస్తే ఇక్కడ ఏజ్ లిమిట్ ఉంది కదా, మే 1, 2025 నాటికి మ్యాక్సిమం 20 ఇయర్స్ లోపే ఉండాలి, మినిమం 20 ఇయర్స్ నుండి 25 ఇయర్స్ లోపే ఉండాలి. సో అది గమనించగలరు. సో ఏజ్ రిలాక్సేషన్ మీరు ఇక్కడ చూస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 years, PWBD 10 years, ex service man 5 years. So ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది. సో ఇది గమనించి మీరు అప్లై చేసుకోగలరు. సో అలాగే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. సో బ్యాచిలర్ డిగ్రీకి ఒకవేళ మీరు 60% మార్కులు వచ్చి ఉండాలి, జనరల్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ క్యాండిడేట్స్కి. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ ఉంటే 55% మార్కులు వచ్చినా సరిపోతుంది. సో అది కూడా మీ యొక్క కాలేజ్ వచ్చి ఏఐసిటిఈ సంబంధించిన యూజీసీ అప్రూవల్ అయి ఉన్న కాలేజ్ నుండే మీరు అయితేనే మీరు అప్లై చేయగలరు. సో నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు, ఈ యొక్క అప్లికేషన్ ఫీజు ఇక్కడ చూడవచ్చు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ వాళ్ళకు 250 రూపీస్ ఉంటుంది. సో అది కూడా ఇంటిమేషన్ ఛార్జెస్ అంట. సో అదర్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ 1050 రూపీస్ ఉంటుంది application fee plus intimation charges అంట. సో అలాగే పేమెంట్ మోడ్ వచ్చి డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్, అలాగే ఇంటర్నెట్ బ్యాంకింగ్, ఒక ఐఎంపిఎస్, మొబైల్ వాలెట్ ఇదేదో ఉందంట దీని నుండి. ఓకే, సో ఇక్కడ నోట్ వచ్చి మీ యొక్క ఫీ ఏదైతే మీరు అమౌంట్ కడుతున్నారో అది నాన్ రిఫండబుల్.
సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ వస్తే అడ్వర్టైజ్మెంట్ డేట్ వచ్చి మే 7, 2025. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్టింగ్ అంటే నిన్నటి నుండి మే 8 నుండి 20 మే 20 వరకు మీ యొక్క అప్లికేషన్ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ టెస్ట్ వచ్చి జూన్ 8న ఉంటుంది, గమనించగలరు. సో ఓకేనా, జూన్ 8న ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. సో ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఓకేనా. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ముందుగా ఆన్లైన్ టెస్ట్ ఒకటి ఉంటుంది. 200 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్కులకి. అది 120 నిమిషాల్లో అంటే 120 మినిట్స్లో అది రాయాలి. ఏం ఎగ్జామ్ ఒక టాపిక్ ఏముంటుందంటే లాజికల్ రీజనింగ్ ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, అలాగే general and economic banking awareness కోసం ఉంటుంది. సో దీనికి గాను నెగిటివ్ మార్కులు ఉంటుంది 0.25. ఓకే, సో అది గమనించగలరు. నెక్స్ట్ వచ్చి మీ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తారు. అలాగే మీ యొక్క పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది 100 మార్కులకి. ఓకేనా, మినిమం 50% వచ్చి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూలకి 45% వచ్చినా సరిపోతుంది. అలాగే ఇక్కడ ఏదైతే మెడికల్ స్టాండర్డ్స్ బ్యాంక్కి సంబంధించిన మెడికల్ స్టాండర్డ్స్ ఉంటాయో ఆ మెడికల్ స్టాండర్డ్స్ అది టెస్ట్, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ శాలరీ డీటెయిల్ చూస్తే మీకు ఇక్కడ 6.14 lakhs to 6.50 lakhs yearly. So దీనికి మీ యొక్క ఇంక్రిమెంట్ వచ్చి మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి యాన్యువల్ బేస్డ్, ఓకేనా, పర్ఫార్మెన్స్ బట్టి ఇంక్రీజ్ చేస్తారంట. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఎలా అప్లై చేయాలి దీనికి. సో ఇక్కడ మీరు ఇక్కడ చూడవచ్చు అప్లికేషన్ ప్రాసెస్. ఇక్కడ ఫస్ట్ వన్ మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాని అంత డీటెయిల్స్ని అంతగా నీట్గా చూసుకున్న తర్వాత అప్పుడు మీరు అప్లై చేయాలి. దీనికి గాను ఇక్కడ నేను పైన ఇక్కడ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంది కదా, దీని మీద మీరు ట్యాప్ చేస్తే, సో ఫ్రెండ్స్ దాని మీద ట్యాప్ చేస్తే మీరు దీనికి వస్తారు. ఈ యొక్క పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ అవుతుంది. ఈ యొక్క పీడిఎఫ్లో మీరు నీట్గా చూడవచ్చు వేకెన్సీస్ కానీ. సో ఈ యొక్క అఫీషియల్ ఈ యొక్క నోటిఫికేషన్లో మీరు చూసుకున్న తర్వాత, ధృవీకరించుకున్న తర్వాత ఆ తర్వాత మీరు అప్లై చేయాలి. ఓకేనా, మీరు దీన్ని డిస్క్లైమర్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. సో దీన్ని చదివిన తర్వాత మీరు అప్లై చేయండి. సో దాని తర్వాత మీ యొక్క కెరియర్ ఇక్కడ నేను డైరెక్ట్ ఇక్కడ అగ్రిగేట్ ఇక్కడ లింక్ ఇచ్చే చూడండి, అప్లై now ఇక్కడ మీరు ట్యాప్ చేస్తే, అప్లై now ఇక్కడ మీరు ట్యాప్ చేస్తే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు, ఈ యొక్క దీని దగ్గరికి వచ్చేస్తారు. సో ఇక్కడ మీ యొక్క మీరు కొత్త యూజర్ అయితే తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ పేరు, మీ కాంటాక్ట్ డీటెయిల్స్, మీ ఈమెయిల్ ఐడి, మీ పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో అప్పుడు దాని తర్వాత మీకు మీ యొక్క అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ మీరు మీ యొక్క ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో మీ ఫోటో, సిగ్నేచర్, అలాగే థంబ్ ఇంప్రెషన్ అండ్ మీ యొక్క కాపీస్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఏమున్నాయో అవన్నీ ఇచ్చిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. దాని తర్వాత ఏదైతే మీకు అప్లికేషన్ ఫీజు ఉందో ఆ ఫీజుని మీరు పేమెంట్ చేసి ఈ రిసిప్ట్ మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. దాని తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేయండి. సో అది సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్ని మీరు వీలైతే ప్రింట్అవుట్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఫర్దర్ రిఫరెన్స్ కోసం మీకు చాలా ఉపయోగపడుతుంది. సో ఓకే, సో అది ఫ్రెండ్స్ ఇది. సో ఇక్కడ నేను ఒకసారి నొక్కి చూపిస్తాను చూడండి, అప్లై now.
సో అప్లై now అని కొట్టగానే ఇక్కడికి చూడండి, ఈ యొక్క వెబ్సైట్కి వచ్చింది కదా. సో ఈ వెబ్సైట్లో మీరు న్యూ యూజర్ అయితే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఓకేనా? ఒకవేళ ఆల్రెడీ మీరు దీనికి రిజిస్ట్రేషన్ అయి ఉన్నారంటే ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటు ఎక్స్పీరియన్స్ ఏ ఉండాలా? సో ఎక్స్పీరియన్స్ అంటూ ఏం మెన్షన్ చేయలేదు ఉండాలని, బట్ ఎక్స్పీరియన్స్ అక్కడ ఏం చెప్తున్నారంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని యాడ్ చేయండి అని చెప్తున్నారు అంతే. సో అంటే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా డిగ్రీ చేసి బ్యాంకింగ్ సెక్టర్ వైపు వెళ్ళాలనుకుంటే ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసమైనా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.